Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే, గత మూడు మ్యాచెస్లో sanju samson బ్యాటింగ్ ఆడటానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. మూడు మ్యాచెస్లో కూడా ఒక మ్యాచ్ అయితే డక్అవుట్ అయ్యాడు, రెండు మ్యాచెస్లో చాలా తక్కువ స్కోరే కొట్టి అవుట్ అయిపోయాడు. దీనికి మెయిన్ రీజన్స్ ఏంటి, వీటన్నింటి గురించి కూడా ఈరోజు క్లియర్గా మాట్లాడుకుందాం. ఏది మాట్లాడినా కూడా నేను లాజిక్ తోటే మాట్లాడతాను. అయితే దీనికంటే ముందు నిన్న India versus New Zealand fourth T twenty match వైజాగ్లో జరిగింది కదా, ఈ మ్యాచ్లో అతని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కూడా మాట్లాడుకుందాం. అయితే ముందు జరిగిన మూడు మ్యాచెస్తో పోలిస్తే నిన్న కొంచెం బెటర్గా ఆడగలిగాడు, కానీ ఇంకా ఆడటానికి స్కోప్ ఉండింది. కానీ ముందుతో పోలిస్తే బెటర్గానే ఉన్నాడు. ముందులాగా డక్అవుట్ అయిపోకుండా చిన్న స్కోర్ కాకుండా ఒక ఇరవై నాలుగు రన్లు అయితే కొట్టగలిగాడు. ఇంకపోతే సంజు మెయిన్గా ఆడలేకపోవటానికి కారణం ఏంటంటే అతని మీద ఉండే ఒత్తిడి. అది ఎలాంటి ప్రెషర్ అంటే, ఇండియా కోసం అతను ఆడటానికి కొన్ని సంవత్సరాల నుంచి ఒక యుద్ధమే చేస్తున్నాడు. అతన్ని స్క్వాడ్లో తీసుకోవాలంటేనే చాలా ఇబ్బంది పడతారు. తీసుకున్న తర్వాత అతన్ని అతను ప్రూవ్ చేసుకోవటానికి చాలా కష్టపడతాడు. ఒకవేళ అలా కూడా ప్రూవ్ చేసుకుంటే అతని పొజిషన్ కోసం ఇంకా ఫైట్ చేయాల్సి వస్తుంది. ఓపెనింగ్లో మంచి రికార్డ్స్ ఉన్నాయి, బాగా ఆడుతున్నాడు అంటే సడన్గా తీసుకెళ్లి సెవెంత్ పొజిషన్ ఎయిత్ పొజిషన్లో ఆడిస్తారు. ఇంకా పోతే ఇలా కూడా కాదు, అన్నీ ఫైట్ చేసి ఒక త్రీ సెంచరీస్ చేసి మంచి ఫామ్లో ఉన్నాడు అన్నప్పుడు అసలు టీంలోకే తీసుకోడు. అతని పొజిషన్ ఎలా ఉందంటే పాపం ఆడినా తీసుకోరు, ఆడకపోతే ఎలాగో తీసుకోరు. ఎలా చేసినా కూడా అతన్ని తీసుకోవటానికి చాలా ఫైట్ జరగాల్సి వస్తుంది. ఒకవేళ తీసుకున్న తర్వాత మిగతా ప్లేయర్స్ ఉన్నారు కొంతమంది, hardhik pandya, సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్లు, ఇలాంటి కొంతమంది ప్లేయర్స్కి చాలా మంచి సపోర్ట్ ఉంటుంది. మీరు ఒక మ్యాచ్ ఫెయిల్ అయిపోయినా కూడా మీకేం కాదు, ఆడండి, మీకు మళ్ళా మళ్ళా ఛాన్సెస్ ఇస్తాము, మళ్ళా బ్యాకప్ చేస్తామంటారు. అలాంటప్పుడు ఆ ప్లేయర్స్ వెళ్ళిపోయి ఫ్రీగా ఆడుకుంటారు, ఎలాంటి ప్రెషర్ లేకుండా. ఒక మ్యాచ్ ఫెయిల్ అయిపోయినా కూడా వాళ్ళేం కంగారు పడరు. కానీ ఇతని పరిస్థితి అలా కాదు, ఒక్క మ్యాచ్ ఆడకపోయినా కూడా రీజన్ దొరికిందంటే తీసి పక్కన పెట్టేస్తారు. ముందు రోజు ఎంత బాగా ఆడినా కూడా తర్వాత రోజు ఆడలేదంటే దాన్నే పరిగణలోకి తీసుకుంటారు. ఎంత ఒత్తిడిని భరిస్తూ కూడా అతను సెంచరీలు కొట్టాలి అని అంటే అతను మనిషి, మిషన్ ఏం కాదు. ఒక మూడు మ్యాచెస్ ఫెయిల్ అయ్యాడు కదా అని అతన్ని క్రిటిసైజ్ చేయటం అనేది అస్సలు కరెక్ట్ కాదు. అయితే gwotham gambhir ఇండియాకి కోచ్గా వచ్చిన ఫస్ట్లో సంజు శాంసన్కి అప్పటి వరకు అసలు అవకాశాలే వచ్చాయి కావు. ఆ టైంలో అతనికి అవకాశం ఇచ్చి టీంలోకి తీసుకొని అతనికి చాలా ధైర్యం చెప్పాడు. నీవు వెళ్ళి ఆడు, నీవు ఇరవై డక్అవుట్లు అయితే తప్ప నేను నీకు ఛాన్సెస్ ఇవ్వకుండా ఉండను, అప్పటి వరకు ఛాన్సెస్ ఇస్తాను, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోమని ధైర్యం చెప్పి మంచి బూస్ట్ ఇచ్చాడు. దాంతో అతను చాలా ధైర్యంగా వెళ్ళి మూడు సెంచరీలు కొట్టి అతను అతను ప్రూవ్ చేసుకున్నాడు. అలా ఒక ఫామ్ తగ్గిన ప్లేయర్కి ఒక ధైర్యం అనేది ఇవ్వాలి. అలాంటి ధైర్యం అనేది ఇప్పుడు సంజు కన్ దొరకట్లేదు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ అంత ధైర్యం ఇచ్చి ముందుకు తీసుకొచ్చిన గౌతమ్ గంభీరే నెక్స్ట్ ఇయర్ కల్లా ఫ్లిప్ అయిపోయి అతన్ని పక్కన కూర్చోబెట్టాడు. అది వేరే విషయం. అయితే ఇక్కడ ఏంటంటే ఒక ప్లేయర్కి ఫామ్ అనేది ఎప్పుడూ కూడా లక్ మీదే బేస్ అయి ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా, ఎంత హార్డ్ వర్క్ చేసినా లాస్ట్కి లక్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది. ఏ ప్లేయర్ అయినా కూడా ఒక బౌలింగ్ అయినా బ్యాటింగ్ అయినా రేపు మ్యాచ్ ఉందంటే ఈరోజు దారుణంగా హార్డ్ వర్క్ చేసి ప్రాక్టీస్ చేస్తారు. అది చిన్న ప్లేయర్ అయినా సరే, పెద్ద ప్లేయర్ అయినా సరే. అయినా కూడా ఒక ప్లేయర్ అక్కడ ఆడుతున్నప్పుడు తనకి తను అవుట్ అయిపోవాలి అని ఎవ్వరూ అనుకోరు. మన బ్యాడ్ టైం అనేది ఉన్నప్పుడు తెలియకుండానే ఒక రాంగ్ మూవ్ అనేది పడిపోతుంది, అవుట్ అయిపోతాము. అది ప్లేయర్ తప్పు కాదు, జస్ట్ ఆ టైం బ్యాడ్ అనుకొని మనం వదిలేయాలంతే. ఇంకపోతే రెండు వేల ఇరవై మూడులో మన world cup అనేది జరిగింది కదా, ఆ world cup ఫైనల్స్ అహ్మదాబాద్లో జరిగాయి. అయితే అహ్మదాబాద్లో జరుగుతున్నప్పుడు అందరూ ఏమనుకున్నారంటే, శుభ్మన్ గిల్ ఈరోజు సెంచరీ కాదు కదా డబుల్ సెంచరీ కొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు, దగ్గరుండి ఈరోజు మ్యాచ్ గెలిపిస్తాడు, కప్పు మనదే అన్నారు, అతనికి హోమ్ గ్రౌండ్ కాబట్టి. కానీ ఆ రోజు ఏమైంది సిచ్యువేషను, అతను అవుట్ అయిపోవాల్సి వచ్చింది త్వరగా, మ్యాచ్ కూడా ఓడిపోయి కప్పు కూడా మన నుంచి జారిపోయింది. అయితే అలా జరగాలి అని అతను అనుకోని ఉండడు, అది అతని తప్పు కాదు. అతను మంచి ఫామ్లో ఉన్నా కూడా ఆ రోజు బై మిస్టేక్ అతని టైం అనేది బ్యాడ్గా ఉండి అలా జరిగిపోయింది. అలా ప్రతి ప్లేయర్కి కూడా ఒక టైం అనేది బ్యాడ్ టైం నడుస్తుంది. గుడ్ టైం నడిచినప్పుడు ఎలా ఉంటుందంటే ఊరక టచ్ చేసినా కూడా సిక్స్ వెళ్ళిపోతుంది, క్యాచెస్ అన్నీ కూడా మిస్ అయిపోతాయి, క్యాచెస్ అన్నీ డ్రాప్ చేసేస్తారు. ఇంకా బ్యాడ్ టైం ఏది ఎలా ఉంటుందంటే అరటి పండు తిన్నా పన్ను ఊడిపోతుంది అంటారు కదా, అలా ఉంటుంది. ఎటో కొట్టబోతే ఎటో వెళ్ళి ఫీల్డింగ్ చేతిలోకి వెళ్ళి అవుట్ అయిపోతారు కదా, అలాంటి బ్యాడ్ టైం. నిన్న సంజు కూడా అలాగే జరిగింది. అతనేదో కావాలని వికెట్స్ వెనక నిలబడిపోయి అవుట్ అయిపోవాలని అతను అనుకోలే. వాళ్ళకంటూ ఒక స్ట్రాటజీ ఉంటుంది, వాళ్ళ కోచెస్ కొన్ని వాళ్ళకి చెప్పే ఉంటారు హింట్స్, కానీ అది మిస్ఫైర్ అయ్యింది అంతే. అతను ఎటో కొట్టబోయాడు, బై మిస్టేక్ అది బౌల్డ్ అయిపోయాడు. అంతేగాని అతనికై అతను కావాలని వెనక్కి నిలబడిపోయి స్టంప్స్ ఎక్స్పోజ్ చేసి చేయాలని అతను అనుకోడు. కానీ ఆ ఫామ్ అనేది కోల్పోయినప్పుడు ఇలాంటివన్నీ కూడా లెక్కలోకి వస్తాయి. ఇంకా virat kohli అతను ఎన్ని వేల రన్స్ కొట్టాడు, అతని జర్నీ ఏంటి అనేది ప్రపంచంలో ఎవరికైనా తెలుస్తుంది, చిన్న పిల్లలకైనా. కానీ అంత గొప్ప ప్లేయర్కి కూడా బ్యాడ్ టైం అనేది తప్పలేదు. ఒక టైంలో ఫామ్ కోల్పోయి ఏమీ చేయలేక అతను ఏం చేసినా అవుట్ అయిపోతున్నాడు. అసలు రన్స్ అనేవి అతని బ్యాట్ నుంచే రావట్లా. అలాంటి ఫేజ్ని అతను అనుభవించి ఆ తర్వాత తనను తాను ప్రూవ్ చేసుకొని ఈరోజు అద్భుతంగా ఆడుతున్నాడు. మ్యాచ్ అంటే చేజ్ చేయటం అంటే చేజ్ మాస్టర్ అని చెప్పి మళ్ళీ ప్రూవ్ చేస్తున్నాడు. అలా ప్రతి ఒక్కళ్ళకి ఒక టైం అనేది నడుస్తుంది. మేబీ సంజుకి ఇప్పుడు బ్యాడ్ టైం నడవచ్చు, తర్వాత ముందు రేపు ipl ఉంది, ఆ ipl లో తనను తాను ప్రూవ్ చేసుకొని ఇంకా బెటర్గా అతను రావచ్చు. ఇంకపోతే రేపు తిరువనంతపురంలో లాస్ట్ మ్యాచ్ ఉంది, ఆ మ్యాచ్లో ఛాన్స్ ఇస్తే మేబీ కొంచెం బెటర్గా ఆడొచ్చు, అతని హోమ్ గ్రౌండ్ కాబట్టి. ఒకవేళ ఇస్తారో ఇవ్వరో నాకైతే తెలియదు, ఇస్తే అతను కొంచెం బెటర్ అవుతాడని నా ఒపీనియన్.
తర్వాత సంజు శాంసన్కి ఒకవేళ తిరువనంతపురంలో ఆడే అవకాశం ఇచ్చినా, బై మిస్టేక్ అతను ఏదైనా ఒక సెంచరీ చేసినా కూడా అతనికి రేపు జరిగే టీ ట్వంటీ world cup లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆడే ఛాన్స్ అయితే ఇవ్వరు. ఇలా ఎందుకంటున్నానంటే ఒక రెండు సంవత్సరాల వెనక్కి వెళ్తే రెండు వేల ఇరవై మూడులో జరిగిన world cup లో అతనికి ఆడే అవకాశం అస్సలు ఇవ్వలేదు. పేరుకైతే పర్సన్ అయితే తీసుకున్నారు కానీ టీంలోకి ఒక్క మ్యాచ్ కూడా కనీసం చిన్న టీంతో ఆడే అవకాశం కూడా అతనికి ఇవ్వలేదు. సరే, కీపింగ్ అంటే రిషబ్ పంత్ చేస్తున్నాడు, కనీసం బ్యాటింగ్ ఛాన్సెస్ ఒక్కసారి కాకపోతే ఒక్కసారి కూడా ఇవ్వలేదు. అతన్ని తీసేయటానికి కారణాలు ఎలా వెతుక్కుంటారంటానికి ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఆ world cup సంబంధించి ఫస్ట్ రోజు ఒక వార్మప్ మ్యాచ్ అనేది జరిగింది. ఆ వార్మప్ మ్యాచ్లో ఒక ప్లేయర్ ఎవరో అవైలబిలిటీలో లేకపోవటం వలన సంజును ఆడించారు ఆ రోజు ఓపెనింగ్గా ఉంచి. ఆ రోజు ఏం జరిగిందంటే అంపైర్ అవుట్ అనేది ఇచ్చేశాడు. కానీ ఈ వార్మప్ మ్యాచెస్లో రివ్యూస్ అనేవి ఉండవు. కానీ సంజుకి ఆ రోజు not out అయినా కూడా అవుట్ అనేది ఇచ్చారు. దాన్ని ప్రూవ్ చేసుకోవటానికి రివ్యూస్ కూడా లేవు. ఆ రోజు సరదాకి అంపైర్ అవుట్ ఇచ్చినా కూడా అది అవుటే. ఆ కారణం పట్టుకొని సంజు ఫామ్లో లేడు, అతను ఆడలేకపోతున్నారు అని కంప్లీట్ సిరీస్ మొత్తం, world cup సిరీస్ మొత్తం తీసి పక్కన పెట్టేశారు. అలా రీజన్స్, ఒక చిన్న రీజన్ దొరికితే అతన్ని కంప్లీట్గా తీసి పక్కన పెట్టేస్తారు. అంత వివక్షత అనేది సంజు మీద నడుస్తుంటది. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో అభిషేక్ శర్మ ఫస్ట్ బాల్ ఆడుతూనే డక్అవుట్ అయిపోయాడు. అయితే దానికి కారణం సంజు శాంసన్ అని ఒక ప్లేయర్ కమ్ కామెంటేటర్ ఉన్నాడు, అతను అన్నాడు. అది నిజమా కాదా మనం మాట్లాడుకుందాం. సంజు శాంసన్కి ఫామ్లో లేడు కాబట్టి అతను ఫస్ట్ బాల్ ఆడటానికి కొంచెం స్ట్రగుల్ అవుతున్నాడు. అందువల్ల అతను ఫస్ట్ బాల్ ఆడమని చెప్పి అన్న తను నాన్ స్ట్రైక్లో ఉంటానని అభిషేక్ శర్మని స్ట్రైక్ తీసుకోమని చెప్పాడు. అదేం తప్పు కాదు. అయితే అభిషేక్ శర్మ చాలా ఫామ్లో ఉన్నాడు, పద్నాలుగు బాళ్ళకి హాఫ్ సెంచరీ కొట్టేంత ఫామ్లో ఉన్నాడు. అలాంటప్పుడు అతనికి సిక్సెస్ కొట్టే ఎబిలిటీ ఉన్నప్పుడు అతను ఫస్ట్ బాలే సిక్స్ కొట్టాలని ఏం లేదు. పవర్ ప్లే అయిపోయేలోపు కాదు కదా, మ్యాచ్ అయిపోయేలోపు ఎప్పుడైనా కొట్టచ్చు అతనికి అదే ఇది ఉన్నప్పుడు. కానీ ఫస్ట్ బాలే అతను సిక్స్ కొట్టాలని ప్రయత్నించి అవుట్ అయిపోయినప్పుడు అది రాంగ్ మూవ్ కాదా? అది అభిషేక్ శర్మ తప్ప లేక నాన్ స్ట్రైక్లో ఉంటాను అని అన్న సంజు శాంసన్ది తప్పు అవుతుందా? ఫామ్లో ఉన్న వాళ్ళు రాంగ్ మూవ్ తీసుకుంటే అది తప్పేం కాదా? అప్పుడు ఏమంటారు, అది అభిషేక్ శర్మ స్టైల్ అట్లాగే ఉంటుంది, ఫస్ట్ బాల్ నుంచి అతను హిట్టింగ్ చేస్తాడు కాబట్టి అతను లేపాడంటారు. అదే సంజు శాంసన్ విషయంలో అయితే రాంగ్ మూవ్ తీసుకొని అవుట్ అయిపోయాడు, ఫుట్ వర్క్ సరిగా లేదు అని అంటారు. ఒక ప్లేయర్కి ఒకలాగా మాట్లాడతారు, ఇంకొక ప్లేయర్కి ఇంకొకలాగా మాట్లాడతారు. అంటే ఇది ఫేవరెటిజం అనేది ఇలా కూడా మాట్లాడిస్తుందేమో నాకైతే తెలియదు. ఇంకా ఫైనల్గా ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నింటిలో కూడా ఒక్క పాయింట్ అయినా మీకు నిజమే కదా అని అనిపిస్తే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన వీడియోకి లైక్ చేసి హైప్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.